రాజకీయ అధికారం అనే మాసులకి చేపట్టండి. ఇవేం లెక్క మీకు, ఇవేం లెక్క మీకు. మీకు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ లో నిర్ణయించేది మీరే నిర్ణయం చేస్తారు. ఏం చేయాలనేది మీరే నిర్ణయం చేస్తారు. ఎట్లా వాడాలి బడ్జెట్ అని. ఇప్పటికీ మన వాళ్ళ దళితుల పరిస్థితి ఏం తెలుసా? అసైన్డ్ భూములు ఇరవై నాలుగు లక్షల నలభై ఐదు వేల ఎకరాల భూములు ఏమైనా తెలియదు. తెలంగాణ ఎస్సీ ఎస్టీలకు, పేద బీసీలకు కేటాయించిన భూములు ఎడిపోయినాయి తెలియదు. ధరణి వచ్చిన తర్వాత ఆంపట్ అయిపోయినాయి అన్ని. లక్షల కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో మీకు తెలుసు. ఇవాళ నీళ్ళు ఎవరికి పోయినాయో తెలుసు. భూములు ఉన్న వాళ్ళకే నీళ్ళు పోతాయి కదా. నీళ్ళు ఎవరికి పోయినాయి? భూములు ఉన్న వాళ్ళకి పోయినాయి. భూములు ఎవరికి ఉన్నాయి? దొరలకే ఉన్నాయి. కమ్మ, రెడ్డి, కాపు, వెలమ ఇట్లాంటి వాళ్ళకే ఉన్నాయి. సో కాబట్టి నీళ్లు కానీ నిధులు కానీ, నిధులు ఎటు పోయినాయి? ఈ వర్గాలకు ఎందుకు నిధులు రాలేదు? ఏ వీళ్ళు అడుగుతున్న గొంతెమ్మ కోరికల రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వడానికి, రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వడానికి ఎంతమంది ఉన్నారో గుర్తించడానికి ఇదేమన్నా బ్రహ్మ విద్య ఇవ్వలేము? మేనిఫెస్టోలో ఉన్నదే అంశం కదా. ఇంతవరకు ఎందుకు ఐడెంటిఫై చేయాలి? మాలాంటి వాళ్ళకి అడిగినా కూడా పదవులు ఇస్తలేరు. మేము ఉద్యమంలో ఎంత సీరియస్గా ఉన్న వాళ్ళము, మేము ఉద్యమంలో ఎంత సీరియస్గా ఉన్న వాళ్ళము, అన్ని రకాల అర్హతలు ఉన్న వాళ్ళం, అన్ని రకాల అర్హతలు ఉన్నోళ్ళం. వాళ్ళని అడుక్కోవాలట. వాళ్ళు అడుక్కున్నా మనకు దిక్కు లేదు, దివానా లేదు. అదే అధికారం మన చేతిలో ఉంటే ఎట్లుండేది? మనమే ఇచ్చే స్థాయికి ఉంటే అన్ని పదవులు మనకే ఇస్తాం కదా. ఇవాళ కార్పొరేషన్ పదవులు ఎవరు పోయినాయి? అప్పుడైనా ఇప్పుడైనా ఎవరు పోయినాయి? ఏ వర్గాలకు పోయినాయి? ఎమ్మెల్యేలు ఎవరు ఎక్కువైంది? నలభై ఆరు మంది ఒక సామాజిక వర్గమైంది. బీసీలు పంతొమ్మిది మంది. ఎంతమంది జనాభా ఉన్నారు బీసీలు? మన కులగణన యాభై ఆరు శాతం బీసీలు ఉంటే జనాభాలో వాళ్ళు పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఐదు శాతం రెడ్లు ఉంటే నలభై ఆరు మంది ఎమ్మెల్యేలు. మరి ఇది రెడ్ల రాజ్యమా, బీసీల రాజ్యమా, ఎస్సీ ఎస్టీల రాజ్యమా? ఇంక పుణ్యం న్యాయం. ఎస్సీ ఎస్టీలకు ఆయన రాజకీయ రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి అనివార్యంగా వాళ్ళ సీట్ చేయాల్సి వస్తుంది. లేకపోతే ఆయన వచ్చే పరిస్థితి ఉండేది కాదు. కాబట్టి మిత్రులారా, మనం ఎవరన్నా నిందించడం కాదు, తప్పు మనది, తప్పు మనదే. బహుజనులదే తప్పు, వందకు రెండు వందల శాతం తప్పు మనదే. మనకే చైతన్యం లేదు, మనకే బాబాసాహెబ్ అంబేద్కర్ ఎందుకు చిన్న రాష్ట్రాలు కావాలో అర్థం కాలే, చదవలే మనం. చదవకుండా పోరాటాలు చేస్తామంటాం మనం. ఎందుకు చేస్తామో తెలియదు మనకు. అయ్యో అయిపోయిన తర్వాత అయ్యో అయిపోయింది దొర తెచ్చిండో అని ఏం చేసిండంట. మళ్ళీ ఇప్పుడు రెండకిచ్చి మళ్ళీ రెండు ఆయన ఏం చేసిండు, మళ్ళీ రేపు మళ్ళీ కొట్లాడతాం, ఇంకో రెక్కిచ్చిండంట.
అరే ఏంది భయ్, చదువుకున్న వాళ్ళు కూడా ఇంత అజ్ఞానంగా ఆలోచిస్తే చదువుకోని పరిస్థితుల్లో ఊళ్ళో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది మన పరిస్థితి? కాబట్టి ఈ విద్యార్థులు కోరుతున్న గొంతమ్మ కోరుకులు ఏం కాదవి. పాపం ప్రొఫెసర్ కోదండరామ్ సార్ విద్యాశాఖ మంత్రి అయితే నాకు కూడా సంతోషం. ఎందుకంటే ఎందుకంటే చదువుకున్న వాడు ఉద్యమంలో
కాదు సార్, కావాలి అంటుంది.
అదే కావాలి కావాలి అని నాకు కూడా ఉన్నది. ఓపెన్ గా చెప్తున్నా, ఓపెన్ గా ఓపెన్ గా నేను కూడా చెప్తున్నా. ఎందుకంటే ఆయన ఉద్యమంలో సీరియస్ గా ఉన్నాడు. తర్వాత విద్యావంతుడు, ప్రొఫెసర్, ఆయనకు అనుభవం ఉంది, విద్యార్థుల సమస్యల అనుభవం ఉంది ఆయనకు, అన్ని సమస్యల అనుభవం ఉన్నాడు. ఇట్లాంటి వాటిని కానిస్తలేదు పాపం. పాపం ఆయన ఒక ఎమ్మెల్సీగా పరిమితం చేసుకుంటున్న వీళ్ళు. కానీ ఎందుకు విద్యాశాఖ మంత్రి కాకూడదు కోదండరామ్ గారు?
మంత్రుల గురించి చర్చ జరుగుతుంది, వారి గురించి చర్చ లేదు.
ఆ సార్ గురించి ఎందుకు చర్చ జరగట్లేదు? కాబట్టి విద్యార్థులంతా బలంగా ఆయన మంత్రి పదవి కావాలని కొట్లాడితే తప్పులేదు. ఎందుకంటే ఉద్యమంలో ఉద్యమంలో ఆయన సీరియస్ గా ఉన్నాడు ఉన్నాడు ఆయన ఖచ్చితంగా ఇవ్వాల్సిందే.
తెలంగాణ సమాజం
కానీ కోదండరామ్ సార్ మాలాంటి వాళ్ళు కూడా ఆలోచించారు, మీలాంటి వాళ్ళ గురించి మాలాంటి వాళ్ళ గురించి కూడా ఆలోచించారు. మాకు కూడా అవకాశం రావాలని చెప్పేసి ఆయన చెప్పాలి, చెప్పేటోళ్ళు చెప్పాలి మనందరికీ కూడా. కానీ అది చాలా పెద్ద సమస్య. ఎందుకంటే అంత కోటరీ చాలా పెద్ద కోటరీ ఉంటుంది అక్కడ, అంత ఈజీ కాదు. కోదండరామ్ సార్ కూడా పాపం వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితి ఉంటుంది అక్కడ. ఆ పరిస్థితి కూడా తెలుసు పాపం సార్ తెలుసు, మనకు కూడా తెలుసు. అందుకని సార్ కూడా మనం ఇక్కడ నిందించి ఏమి తప్పు చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఓపెన్ గా చెప్తున్నాను, కోదండరామ్ సార్ లాంటి వాళ్ళకి విద్యాశాఖ మంత్రి ఇయ్యాలని నేనైతే స్వయంగా డిమాండ్ చేస్తాను. తర్వాత ఉద్యమకారులను గుర్తించడం అనేది చాలా ఈజీ ప్రక్రియ. ఉస్మానియా మీరు పేపర్ల రికార్డ్స్ చూడొచ్చు, ఆ రోజు టీవీ రికార్డ్స్ చూడొచ్చు, వీడియో క్లిప్పింగ్స్ చూడొచ్చు. ఒక రెండు గంటలు మూడు గంటలు కూర్చుంటే ఒక రోజంతా కూర్చున్నా కూడా మొత్తం ఎవరెవరేందో అలా కనపడుతుంది. వాళ్ళ వీడియోలలో అందరూ కదా మా పిల్లలంతా ఏం చేసిండ్రు ఏం కదా. వాళ్ళ పిడమర్తి రవి తొంభై రోజులు జైలున్నాడు. పిడమర్తి రవి తొంభై రోజులు జైలు ఉంటే ఆయన గురించి ఎవరు పోలే. ఈ వినోద్ కుమార్ అనేవాడు బెయిల్ పైసలు పెట్టి బెయిల్ ఇప్పించింది. తొంభై రోజుల తర్వాత జైల్లోకి తీసుకొచ్చింది నేను. అట్లా ఒక్కరి కాదు ఇద్దరు కాదు, ఎంతమంది ఎంతమంది విద్యార్థులను పాపం మన sir Muslim sir, Ansari sir Ansari sir నేను ఇద్దరం కలిసి అనేక సందర్భాల్లో కోర్టు చుట్టూ తిరిగి అనేక మందికి బెయిల్ ఇప్పించడం జరిగింది. పాపం ఆయనకు పెన్షన్ కూడా ఇంతవరకు రాలేదు. తెలంగాణలో ఆయన అంత ఉద్యమం చేస్తే పెన్షన్ కూడా చక్కగా ఆయనకు ఆయన రావాల్సిన బెనిఫిట్స్ కూడా రాలేదు. అంత అన్యాయం మైనార్టీ కాబట్టి.
ఇవాళ తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన, సీరియస్ గా పనిచేసిన వాళ్ళు ఎంతమందికి ఇవాళ ఉద్యమకారులకు గుర్తింపు వచ్చింది, ఎంతమందికి అవకాశాలు వచ్చినాయంటే పది శాతం కూడా కాదు, నైంటీ పర్సెంట్ వాళ్ళకి రానే రాదు. సో నైంటీ పర్సెంట్ ఉద్యమంలో సీరియస్ గా ఉన్న వాళ్ళు ఎవరో సార్కు చాలా తెలుసు. ఎందుకంటే సార్ అనేక సందర్భాల్లో మొత్తం రాష్ట్రం అంతా తిరిగిండు, ఉస్మానియాకు అనేక సందర్భాల్లో వచ్చాడు. సో విద్యార్థులు ఎక్కడెక్కడ కాకతీయ, ఉస్మానియా కాదు కాకతీయ కానీ అన్ని విశ్వవిద్యాలయాల్లో ఉస్మానియా మన సారు వెళ్ళని విశ్వవిద్యాలయం లేదు, కూర్చొని మీటింగ్ లేదు. వరంగల్ పొలికేకలో, ఓరుగల్లు పొలికేకలో మేమంతా అక్కడ ఉన్నాం. విద్యార్థులు ఇక్కడ గర్జన అంటే ఎంత అంటే ఇవాళ చనిపోయిన శ్రీశాంత్ రెడ్డి చనిపోయినప్పుడు కానీ మిగతా వాళ్ళు ఎవరైతే చనిపోయినారో ఉస్మానియాలో అదొక హడిల్. మానవ కమిషన్ పోయి రాత్రి ఎన్ని గంటలు సార్, మనం ఒంటి గంట పన్నెండు ఒంటి గంట ఒంటి గంట రాత్రి జస్టిస్ చనిపోయింది సార్ సుభాష్ రెడ్డి, ఆయన పాపం రాత్రి ఒంటి గంటకు లేపి మేము ఆయన దగ్గరికి ఆర్డర్ తీసుకొచ్చి ఆ అక్కడ కాల్పుల మోతను ఆపించాం. కాల్పుల మోత ఉస్మానియా కాల్పుల మోత ఆగిపోవడానికి కారణం మానవ కమిషన్ చైర్మన్ గారు సార్ మేమంతా కూడా వచ్చి ఆర్డర్ తీసుకురావడం జరిగింది. హాస్టల్స్ మూసేస్తే హాస్టల్స్ మూసేసి ఇలా అక్కడ టెంట్లు పిల్లలు చేస్తున్న ఉద్యోగ దీక్షలు టెంట్లు రిజెక్ట్ చేసి టెంట్లు కూలగొడితే టెంట్ పోయి తీసుకొచ్చిన ఘనత నాకు. హాస్టల్స్ తెరిపించాం, కోర్టుకు వెళ్ళి హాస్టల్స్ తెరిపించాం. ఇలా ఎంత ఉద్యమంలో విద్యార్థులకు రెండు కళ్ళలాగా అన్సారి అటువైపు నేను ఇద్దరం కూడా ఉండి విద్యార్థులు ఉస్మానియా కేంద్రంగా ఉద్యమం జరిగితే పాపం అన్సారికి న్యాయం జరగాలి, నాకు న్యాయం జరగాలి తెలంగాణలో. సరే పోనీ నాకు న్యాయం జరగకపోయినా పర్లేదు, నేను పన్నెండేళ్ళ ఉద్యోగాన్ని వదులుకొని ఇవాళ ట్వెల్వ్ ఇయర్స్ సర్వీస్ వదులుకున్న మన పెంచిన ఐదేళ్ల సర్వీసులు కలుపుకుంటే ఎవరైనా ఉన్నారా ఉస్మానియా యూనివర్సిటీలో కానీ ఎక్కడైనా కానీ? కనీసం అదే పన్నెండేళ్ల సర్వీసు వదులుకొని ఈయన వచ్చిన ఉద్యమంలోకి సామాజిక తెలంగాణ కోసం లేదంటే దక్షిణాది ఉద్యమాన్ని ఇవాళ చేస్తున్నాడు కాబట్టి మనం సపోర్ట్ చేస్తామని ఇవాళ అనుకున్న వాళ్ళు ఎంతోమంది. ఇవాళ నాకు ఉద్యోగం పోయినందుకు బాధ కాదు, మీ సపోర్టు మీ సపోర్టు రానందుకు బాధ. నేను ఈ వర్గాల కోసమే కదా రాజీనామా చేసింది, మీకోసమే కదా. ఈ తొంభై మూడు శాతం ఉన్న ఈ బడుగు బలైన వర్గాల కోసమే కదా బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుగా రాజీనామా చేసింది. ఇవాళ నేనేమంటున్నానంటే తెలంగాణ వచ్చింది రెడ్డి గారి వాళ్ళ కోసమే రాలే, మొత్తం మనం ఓట్లేస్తే వచ్చింది వాళ్ళ అధికారం వాళ్ళకు, అవునా కదా? తొంభై మూడు శాతం ఉన్న ప్రజలు ఓట్లు లేకపోతే కేసీఆర్ అధికారానికి వచ్చాడే, మన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చేవాడా? మరి ఓట్లు మన అయితే అధికారం ఎల్లకాలం వాళ్ళదే ఉండాలా? అందుకే ఇవాళ విద్యార్థి లోకాన్ని నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు కేవలం ఇక్కడికే పరిమితం కాకండి, మీ హక్కుల కోసం కొట్లాడుతూనే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా మాస్టర్ కీని అందుకోండి. పొలిటికల్ పవర్ మాస్టర్ కీ అని చెప్పేసి ఆనాడు ఒక చారిత్రక సందర్భం మీకు వచ్చింది. ఉస్మానియాల గర్జన, విద్యార్థి గర్జన తర్వాత మీరు ఒక నిర్ణయం తీసుకుని ఉంటే ఇవాళ మిమ్మల్ని మీరే ఈ తెలంగాణను శాసించేటోళ్ళు.
ఆ చారిత్రక తప్పిదం జరిగిపోయింది, అయిపోయింది. ఇప్పటికైనా కూడా ఇప్పటికైనా కూడా మీరు ఆ నిర్ణయం తీసుకోవాలి. తీసుకుంటే ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాలు మారిపోతాయి, తెలంగాణ రాజకీయాలు మారిపోతాయి. ఇవాళ తెలంగాణలో మనం ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరికి వ్యతిరేకంగా అవసరం కూడా లేదు. మన హక్కుల కోసం, మన ఆత్మగౌరవం కోసం, మన ప్రజల యొక్క విముక్తి కోసం మనం కొట్టాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ మూడే మూడు ముఖ్యమైన అంశాలు చిన్న రాష్ట్రం గురించి చెప్పాడు. ఫస్ట్ అంశము చిన్న కులాలకు తోడ్పాటు అన్నాడు. రెండో అంశం ఏంటంటే చిన్న రాష్ట్రాలు ఏర్పడితే ప్రజలు సమగ్రంగా అభివృద్ధి చెందాలని చెప్పాడు. ప్రజలు సమగ్రంగా అభివృద్ధి చెందారు, వాళ్ళకు విద్య, ఉచిత నాణ్యమైన విద్య, వైద్యము, వాళ్ళకు భూమి, సంపద, వాళ్ళకు అవకాశాలు అన్నీ వస్తాయని చెప్పాడు. వచ్చినాయా? ఆ పదిహేను వచ్చినాయా? రాలే. ఇప్పుడైనా రావాలిగా. సో కాబట్టి ప్రజలు సమగ్రంగా అభివృద్ధి చెందడానికి చిన్న రాష్ట్రాలు కావాలి. తర్వాత మూడవ ముఖ్యమైన అంశం ఏంటంటే వాళ్ళ పరిపాలన విభజన కోసం. పరిపాలన ఒక కొందరు గుప్పిట్లో ఉండదు, పరిపాలన ఒక కమ్యూనిటీ గుప్పిట్లో ఉండదు, ఒక కులం గుప్పిట్లో ఉండదు, ఒక మతం గుప్పిట్లో ఉండదు, ఒక ప్రాంతం గుప్పిట్లో ఉండదు. పరిపాలన విభజన కోసం ఇవాళ చిన్న రాష్ట్రాలు ఏర్పడాలన్నారు అంబేద్కర్. నిన్నగాక మొన్న బాబాసాహెబ్ అంబేద్కర్ అంత పెద్ద విగ్రహాన్ని కూడా నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహము ఏ గత ప్రభుత్వం ఏర్పాటు చేస్తే కనీసం అక్కడికి పోయిన నాదు లేడు. కాబట్టి ఇవాళ మనం బాబాసాహెబ్ అంబేద్కర్, పూలే బాబాసాహెబ్ అంబేద్కర్ మార్గంలో పయనించి, పెరియార్ మార్గంలో పయనించి తెలంగాణలో సామాజిక తెలంగాణ వైపు, బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరిగే వైపు మనం వెళ్ళాలి. తప్పకుండా మనం ప్రొఫెసర్ కోదండరామ్ గారికి ఎలా మనము మన విద్యార్థులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, వాళ్ళందరూ విజ్ఞప్తి చేస్తున్నారు సార్. ఎందుకంటే ఉద్యమ నాయకుడిగా ఆయనకు ఒక మంచి పేరుంది. సో కాబట్టి మంచి గుర్తింపు ఉంది ఆయనకు. సో ఆయన ద్వారా ఇవాళ ఈ హక్కులను సాధించుకోవడమే కాకుండా వారికి కూడా ఇవాళ మంత్రి పదవి రావాలని చెప్పేసి మన విద్యార్థులకు అంతా డిమాండ్ చేయాలి, మనం అంతా డిమాండ్ చేయాలి. అది కూడా విద్యాశాఖ మంత్రే కావాలి, ఆయన వేరే మంత్రి కావాలి, విద్యాశాఖ మంత్రి కావాలి. ఎందుకంటే విద్య అత్యంత కీలకమైంది, అత్యంత కీలకమైంది. దానికి బడ్జెట్ పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన విద్యాశాఖ మంత్రి చేస్తూ చేయాలని డిమాండ్ చేస్తూ మీ యొక్క సమస్యలన్నిటి కూడా సార్ నేతృత్వంలో ఒక పరిష్కారాన్ని మనం అందుకునే విధంగా కృషి చేస్తూ, అంతేకాకుండా మనకు కూడా అవకాశాలు ప్రభుత్వంలో పరిపాలనలో భాగస్వామ్యం అయ్యే విధంగా సారు తన వంతు కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై జై పూలే, జై పెరియార్, జై జై సామాజిక తెలంగాణ.
Thank you sir, thank you. నిజంగా మీరు మాకు ఎప్పటి నుంచో ఈ మోటివేషన్ ఇస్తూ ఉన్నారు.